ఓట్ల చోరీ అంశంపై రాహుల్ గాంధీ సంచలన ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో సంచలన విషయాలను వెల్లడించారు. ఆధారాలతో సహా రాహుల్ గాంధీ కీలకమైనటువంటి విషయాలు వెల్లడించడంతో దేశవ్యాప్తంగా ఇదే అంశంపైన హాట్ హాట్ గా చర్చ నడుస్తోంది. రాహుల్ గాంధీ ప్రధానంగా ఓట్ల తొలగింపుకు సంబంధించి కీలకమైనటువంటి విషయాలను వెల్లడించారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు 2023లో జరిగిన సమయంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న చోట కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లను తొలగించే ప్రయత్నం జరిగింది, తొలగించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. అయితే వారికి ఎన్నికల కమిషన్ సహకరించింది, వారిని కాపాడుతోంది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక వ్యక్తి చేయడం లేదు, ఒక సెంట్రలైజ్డ్ వ్యవస్థ ద్వారా, ఒక సాఫ్ట్వేర్ ద్వారా ఈ తతంగం అంతా నడిపిస్తున్నారంటూ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఇవి ఆరోపణలు కాదు, అందుకు ఆధారాలు ఉన్నాయంటూ ఆధారాలను యావత్ దేశం ముందు రాహుల్ గాంధీ ఉంచారు. కర్ణాటకలోని అలంద్ అనే ప్రాంతంలో దాదాపుగా 6018 ఓట్లను తొలగించే ప్రక్రియను కొంతమంది కర్ణాటక బయటి ప్రాంతం నుంచి మొదలు పెట్టారు. ఓట్లను తొలగించారు. అక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్ ఆ విషయాన్ని గుర్తించారు. ఆ విషయాన్ని గుర్తించి పై అధికారులకు తెలియజేశారు. ఈ అంశం పైన లోతైన విచారణ జరిపినప్పుడు అవన్నీ కూడా ఫేక్ అకౌంట్లు, ఫేక్ లాగిన్ల ద్వారా, డిజిటల్ ఫామ్స్ ద్వారా ఓట్లను తొలగించారని రాహుల్ గాంధీ సంచలన ఆరోపణ చేశారు. గోడాబాయ్ అనే ఒక మహిళ పేరుతో ఫేక్ లాగిన్ అయ్యి దాదాపు 12 ఓట్లను తొలగించడం జరిగింది. అందుకు సంబంధించి రాహుల్ గాంధీ ఆధారాలను చూపించారు. అదే సమయంలో ఆ గోడాబాయ్ అనే వృద్ధురాలి వర్షన్ కూడా రాహుల్ గాంధీ యావత్ దేశానికి వినిపించే ప్రయత్నం చేశారు. తనకు ఎలాంటి సంబంధం లేదు, తాను ఓటు డిలీట్ చేయమని ఎలాంటి అప్లికేషన్ పెట్టుకోలేదు, తనకు ఆ ఓట్ల తొలగింపుకు ఎలాంటి సంబంధం లేదని ఆ వృద్ధురాలు చెప్పినటువంటి వీడియోను కూడా రాహుల్ గాంధీ ప్లే చేసి మరి యావత్ దేశం ముందు ఉంచినటువంటి సందర్భం. మరోవైపు మరికొంతమంది ఓటర్లకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా రాహుల్ గాంధీ సాక్ష్యాలతో సహా, ఆధారాలతో సహా యావత్ దేశం ముందు ఉంచారు. అయితే ఇదంతా కూడా పకడ్బందీగా జరుగుతోంది, సెంట్రలైజ్డ్ వ్యవస్థ ద్వారా జరుగుతోంది, సాఫ్ట్వేర్ ఉపయోగించి జరుగుతోంది. వ్యవస్థను కొంతమంది హైజాక్ చేశారు. ఆ హైజాక్ చేసిన వారికి ఎన్నికల కమిషన్ సహకరిస్తోందంటూ సిఇసి జ్ఞానేష్ కుమార్ పై సంచలన ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. దాదాపు అలంద్ ప్రాంతంలో 6018 ఓట్ల తొలగించే ప్రక్రియ జరిగింది. అయితే ఎక్కడి నుంచి ఈ ప్రక్రియ జరిగింది, ఎవరు ఇదంతా ఆపరేట్ చేశారు, ఆ మొబైల్ నంబర్లు ఎవరివి, ఆ మొబైల్ నంబర్లు ఎక్కడి నుంచి ఆపరేట్ చేశారన్నది ప్రధానంగా రాహుల్ గాంధీ వేసినటువంటి ప్రశ్న. దీనిపైన ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ ఆరోపణలు కాదు, ఆధారాలతో సహా చూపిన నేపథ్యంలో యావత్ దేశం ఇప్పుడు ఎన్నికల కమిషన్ వైపు చూస్తోంది. ఎన్నికల కమిషన్ ఏం సమాధానం చెప్తోందని యావత్ దేశ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. మరోవైపు ఈ అంశం పైన కర్ణాటక సిఐడి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, లోతైన విచారణ జరిపింది. 18 నెలల్లో 18 సార్లు ఎలక్షన్ కమిషన్ కు మొరబెట్టుకుంది ఇందుకు సంబంధించినటువంటి సమాచారం ఇవ్వాలని. కర్ణాటక సిఐడి ఎలక్షన్ కమిషన్ ను డెస్టినేషన్ ఐపీ అడిగింది. ఆ ఫామ్స్ ను ఎక్కడి నుంచి ఫిల్ చేశారు, ఎవరు ఫిల్ చేశారు, డెస్టినేషన్ పోర్ట్స్ గురించి సమాచారం అడిగింది, ఓటీపీ ట్రయల్స్ గురించి సమాచారం అడిగింది. 18 నెలల్లో 18 సార్లు అడిగినప్పటికీ ఎన్నికల కమిషన్ మాత్రం కర్ణాటక సిఐడికి సమాచారం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. ఇవ్వలేదంటే ఇందులో ఏదో మతలబు ఉంది, ఏదో రహస్యం ఉంది, ఏదో జరుగుతోంది దీని వెనుక. ఎన్నికల కమిషన్ సిఐడి సమాచారం అడిగినప్పుడు ఎందుకు ఇవ్వడం లేదన్నది రాహుల్ గాంధీ ప్రశ్న. సిఈసి జ్ఞానేష్ కుమార్ ఇదంతా చేస్తున్న వ్యక్తులను కాపాడుతున్నారు, భారత ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఆ కూనీ చేస్తున్న వారిని, హైజాక్ చేస్తున్నటువంటి వారిని ఎన్నికల కమిషన్ కాపాడుతుంది, అందుకే అందుకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వడం లేదు. ఎన్నికల కమిషన్ ఆ వివరాలు ఇస్తే ఎక్కడి నుంచి ఫామ్స్ ఫిల్ చేశారు, ఎక్కడి నుంచి ఈ అడ్రస్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి మొబైల్ నంబర్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఇదంతా ఆపరేట్ చేశారన్న వివరాలు బయటపడతాయి. కాబట్టి ఎన్నికల కమిషన్ ఆ వివరాలు ఇవ్వడం లేదని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. రాహుల్ గాంధీ ఇన్నాళ్ళు చేసినటువంటి ఆరోపణలు కాదు, ఆధారాలతో చూపించినటువంటి సందర్భంలో ఎన్నికల కమిషన్ పై వచ్చినటువంటి ఆరోపణలను ఎన్నికల కమిషన్ స్పష్టతనివ్వాలి, సమాధానం ఇవ్వాలి. కర్ణాటక సిఐడి అడిగినటువంటి సమాచారం ఎందుకు ఇవ్వలేదో స్పష్టం చేయాలి. రాహుల్ గాంధీ చూపినటువంటి ఆధారాలపైన స్పష్టతనివ్వాలి. గోడాబాయ్ అనే వృద్ధురాలి అకౌంట్ పేరుతో ఫేక్ లాగిన్ తో 12 ఓట్లను తొలగించిన వ్యవహారం పైన స్పష్టత ఇవ్వాలి. ప్రధానంగా రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నట్టు కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందో, ఏ బూతుల్లో ఎక్కువగా ఉంటుందో, దాదాపు 10లో 8 బూతుల్లో రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దళితుల ఓట్లు, ఆదివాసీల ఓట్లు, గిరిజనుల ఓట్లు, బలహీన వర్గాల ఓట్లు మెజార్టీగా తొలగించే ప్రయత్నం జరిగింది, తొలగించారన్నది రాహుల్ గాంధీ ఆరోపణ. వీటన్నిటికీ ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ ఆధారాలతో పాటు నిరూపించారు. ఇన్నాళ్ళు ఆరోపణలు కానీ అందరూ చూశారు, కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ స్పష్టంగా ఆధారాలతో చూపించడం జరిగింది. దీనిపైన ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలని యావత్ దేశం ఎదురు చూస్తోంది.